అందరికీ నమస్కారం. ఈ రోజు morningnews.
డిప్యూటీ సీఎం అంశంపై ఎవరూ స్పందించొద్దు జనసేన ఏపీ మంత్రి నారా లోకేశ్కు డిప్యూటీ సీఎం పదవి అంశంపై ఎవరూ స్పందించవద్దని జనసైనికులకు జనసేన పార్టీ ఆదేశించింది. మీడియా ముందు కానీ, సోషల్ మీడియాలో కానీ దీనిపై ఎవరూ మాట్లాడవద్దని సూచించింది. కాగా ఇదే అంశంపై నిన్న టీడీపీ అధిష్ఠానం కూడా తమ పార్టీ నేతలు, కార్యకర్తలకు కీలక ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ విషయంపై ఎవరూ బహిరంగ ప్రకటనలు చేయవద్దని సూచించింది. పవన్ పవన్ను సీఎంగా చూడాలని ఉందన్న జనసేన నేత మీరేమంటారు? లోకేశ్ను డిప్యూటీ సీఎంను చేయాలంటూ టీడీపీ నేతలు కోరుతుంటే pawankalyan ను సీఎంగా చూడాలని తమకు ఉందని జనసేన నేత కిరణ్ రాయల్ చేసిన వ్యాఖ్యలు వైరల్గా మారాయి. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి అభిమానులు, తెలుగు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల ప్రజలు పవన్ను సీఎం హోదాలో చూడాలని కోరుకుంటున్నారని చెప్పారు. కూటమిగా ఉన్నప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని టీడీపీ నేతలకు సూచించారు. రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధిలో భారత్ నెంబర్ వన్ సీబీఎన్ ఏపీ ప్రపంచ దేశాలకు భారతీయులు అత్యుత్తమ సేవలు అందిస్తున్నారని సీఎం చంద్రబాబు వెల్లడించారు. భారతీయుల రక్తంలోనే వ్యాపార లక్షణాలున్నాయి. ఎక్కడ చూసినా మన వ్యాపారవేత్తలే కనిపిస్తున్నారు. ప్రపంచంలోని అనేక దేశాల్లో రాజకీయ అనిశ్చితి ఉంది. భారత్లో మోదీ నాయకత్వంలో స్థిరమైన ప్రభుత్వం ఉంది. రెండు వేల నలభై ఏడు కల్లా అభివృద్ధిలో భారత్ టాప్ వన్లో ఉంటుంది అని దావోస్లో సీఐఐ నిర్వహించిన సదస్సులో సీఎం ధీమా వ్యక్తం చేశారు. దావోస్లో రెండో రోజు సీఎం షెడ్యూల్ దావోస్ పర్యటనలో భాగంగా C M Chandrababu World Economic Forum ఇందులో సదస్సులో ప్రపంచ దిగ్గజ కంపెనీల అధిపతులతో భేటీ కానున్నారు. పదిహేనుకు పైగా సమావేశాల్లో ముఖాముఖి భేటీల అనంతరం green hydrogen, green manufacturing, petrochemical hub, energy transition, blue economy అంశాలపై జరిగే సదస్సులో పాల్గొంటారు. Tata, Carlsberg, L G, Cisco, Walmart, Cognizant ప్రతినిధులతో పెట్టుబడులపై చర్చిస్తారు. డబ్ల్యూఈఎఫ్ నేడు ఈ సంస్థలతో సీఎం రేవంత్ చర్చలు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో రెండో రోజున సీఎం రేవంత్ పలు కంపెనీలతో పెట్టుబడులపై చర్చించనున్నారు. Amazon, Unilever, Skyroot Aerospace, Sify Technologies కంపెనీల ప్రతినిధులతో వేర్వేరుగా చర్చలు జరుపుతున్నారు. అనంతరం కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీ సారథ్యంలో పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతారు. IT, data సెంటర్లు, క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ రంగంలో పెట్టుబడులపై ఒప్పందాలు చేసుకోనున్నట్లు తెలుస్తోంది.
పాల డబ్బా కింద పడిందని రాహుల్ గాంధీపై కేసు. బిహార్కు చెందిన ముఖేష్ కుమార్ అనే పాల వ్యాపారి రాహుల్ గాంధీపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దేశంలోని ప్రతి వ్యవస్థపై పెత్తనం చెలాయిస్తున్న బీజేపీ, ఆర్ఎస్ఎస్లపై పోరాడుతున్నామని రాహుల్ చేసిన వ్యాఖ్యలతో తాను ఒక్కసారిగా షాక్కు గురయ్యాడు. దీంతో చేతిలో ఉన్న పాల డబ్బా కిందపడిందని, ఐదు లీటర్ల పాలు నేలపాలయ్యాయని చెప్పాడు. రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయల నష్టం జరిగిందంటూ ఈ ఘటనకు కారణమైన రాహుల్ గాంధీపై ఫిర్యాదు చేశాడు. పేదల జాగాలకు బీజేపీ అండ ఈటల. టీజీ రియల్ ఎస్టేట్ బ్రోకర్పై దాడి చేసిన ఘటనపై బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ స్పందించారు. కొందరు అధికారులు బ్రోకర్లకు కొమ్ము కాస్తున్నారు. దొంగ పత్రాలతో పేదల భూములు లాక్కుంటున్నా పట్టించుకోవడం లేదు. బ్రోకర్లకు సహకరించే అధికారులపై చర్యలు తీసుకోవాలి. దళారులతో పోలీసులు, అధికారులు కుమ్మక్కై భూములు లాక్కుంటున్నారు. పేదలు కొనుక్కున్న జాగాలకు బీజేపీ అండగా ఉంటుంది అని ఆయన భరోసా ఇచ్చారు. నక్సలిజం చివరి దశలో ఉంది అమిత్ షా. ఛత్తీస్గఢ్ తాజా ఎన్కౌంటర్ జరిపిన భద్రతా బలగాలపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రశంసలు కురిపించారు. నక్సల్ ఫ్రీ భారత్ నిర్మాణంలో బలగాలు మరో పెద్ద విజయం సాధించాయన్నారు. నక్సలిజానికి ఇది మరో బలమైన ఎదురుదెబ్బ. ఛత్తీస్గఢ్, ఒరిస్సా సరిహద్దుల్లో ఇరు రాష్ట్రాల బలగాలు, సీఆర్పీఎఫ్ జాయింట్ ఆపరేషన్లో పద్నాలుగు మంది నక్సల్స్ చనిపోయారు. దేశంలో నక్సలిజం ఊపిరులు చివరికి చేరాయని ట్వీట్ చేశారు. మాజీ సీఎం కేసీఆర్ను విచారిస్తారా? కాల్వే కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంపై జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ విచారణ నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఫిబ్రవరిలో మాజీ సీఎం కేసీఆర్తో పాటు మాజీ మంత్రులు హరీశ్రావు, ఈటల రాజేందర్ను కూడా విచారించే అవకాశం ఉంది. మరి జస్టిస్ పినాకి చంద్రఘోష్ కమిషన్ ఇప్పటివరకు చేసిన విచారణ ఎంతవరకు వచ్చింది ఈరోజు బిగ్ స్టోరీలో. నిధులు మంజూరు చేయకండి కిషన్ రెడ్డికి భట్టి వినతి. టీజీ రాష్ట్రంలోని వివిధ ప్రాజెక్టులకు కేంద్రం నుంచి ఒక కోటి అరవై మూడు లక్షల లక్షలు ఇప్పించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క విజ్ఞప్తి చేశారు. కోనార్క్, గనులు, ఖనిజాల శాఖల మంత్రుల సమావేశం సందర్భంగా ఆయనను కలిశారు. ఓఆర్ఆర్, ఆర్ఆర్ఆర్ రోడ్లకు నలభై ఐదు వేల కోట్ల, మెట్రో విస్తరణకు ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఎనిమిది కోట్ల, మూసీ పునరుజ్జీవ పనులకు, సివరేజ్ మాస్టర్ ప్లాన్ తదితర ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేయించాలని వినతిపత్రం ఇచ్చారు. రావణుడే స్వర్ణజింకగా వచ్చి సీతను ఎత్తుకెళ్లాడు అరవింద్ కేజ్రీవాల్. ఢిల్లీ ఎన్నికల ప్రచారంలో రామాయణంలో మాయలేడి ఘట్టాన్ని తప్పుగా వర్ణించిన అరవింద్ కేజ్రీవాల్ వీడియో వైరల్గా మారింది. ఓ రోజు ఆహారం కోసం రాముడు అడవికి వెళ్ళాడు. అప్పుడు రావణుడు బంగారు లేడిగా వచ్చాడు. అవునా కాదా ప్రజలనుద్దేశించి. లక్ష్మణుడితో సీతామాత ఆ జింకను తెమ్మంది. ఆయన రాముడు బయటికెళ్లాడని వద్దన్నాడు. సీత ఆదేశించడంతో లక్ష్మణుడు వెళ్ళగానే రావణుడు వేషం మార్చుకొని ఆమెను ఎత్తుకెళ్లాడు అని అన్నారు.